కోల్కతాలో శిక్షణలో ఉన్న వైద్యురాలి ఘటనపై బెంగాల్ అట్టుడికిపోతోంది. వైద్యుల నిరసనలు కొనసాగుతుండగా తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ ఒకరిపై మరొకరు ఆరోపణలతో రాజకీయ మలుపు తీసుకుంది. ఇంకోవైపు కేసుపై సీబీఐ దృష్టి సారించగా పోలీసులు ఆసుపత్రి ధ్వంసం కేసులో పలువురిని అరెస్ట్ చేశారు. వివరాలు చూద్దాం. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో గత కొన్ని రోజులుగా నిరసనలు, ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో శిక్షణలో ఉన్న వైద్యురాలి హత్యాచార ఘటనతో ఒక్కసారిగా నిరసనలు మిన్నంటాయి. ఈ క్రమంలో రాష్ట్ర సీఎం మమతా బెనర్జీ సైతం నిరసన ప్రదర్శన చేపట్టారు. ఆర్జీకార్ వైద్యశాల వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం మాట్లాడిన ఆమె బీజేపీ, సీపీఎంపై ఆరోపణలు గుప్పించారు. ఆర్జీకార్ ఆసుపత్రిపై దాడి చేసి ఆధారాలు ధ్వంసం చేసేందుకు బీజేపీ, సీపీఐ ప్రయత్నించాయని ఆరోపించారు. వైద్యురాలి హత్యాచార నిందితులకు మరణశిక్ష విధించాలని డిమాండ్ చేశారు.
বিজেপি বন্ধুরা, বিলকিস বানুদের পরিবারকে হত্যা করেছেন কারা? হাথরাসে ঘটনা ঘটিয়েছে কে? কাল মধ্যপ্রদেশে যে ঘটনা ঘটেছে দলিত মহিলার ওপরে, কে করেছে?
మరోవైపు మమతా బెనర్జీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బెంగాల్లో బీజేపీ ఆందోళనకు దిగింది. ఆర్జీకార్ హాస్పిటల్ ఎదుట ఆందోళనకు దిగిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సుకాంత మజుందర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఘటనకు బాధ్యత వహిస్తూ సీఎం మమతా బెనర్జీ రాజీనామా చేయాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. ఇక ఈ కేసును హైకోర్టు సీబీఐకి బదిలీ చేసింది. దీంతో ఆర్జీకార్ ఆసుపత్రిని సీబీఐ అధికారులు పరిశీలించారు. ట్రైనీ వైద్యురాలి ఘటనపై ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రి జూనియర్ డాక్టర్ల నిరసనలు కొనసాగుతున్నాయి. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని కాలేజీ మాజీ ప్రిన్సిపాల్, డీన్ రాజీనామాలు చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు దేశవ్యాప్తంగా డాక్టర్లు, నర్సులు, వైద్య సిబ్బంది సైతం నిరసన కొనసాగిస్తున్నారు. కోల్కతాలో జూనియర్ వైద్యురాలపై ఘటనను నిరసిస్తూ శనివారం దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. దేశవ్యాప్తంగా డాక్టర్లు, నర్సులు చేస్తున్న ఆందోళనకు రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ సంఘీభావం తెలిపారు. ఇంతటి దారుణానికి పాల్పడిన నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే ఆర్జీకార్ ఆసుపత్రి ధ్వంసం కేసులో పలువురు నిందితులను కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా మరో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేశారు.